బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. రాజకీయాల్లో నోరు పారేసుకుంటే మొదటికే మోసం వస్తుందని హెచ్చరించారు. తనను అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనడంపై విమర్శలు గుప్పించారు. నేను అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ కాదు, నువ్వే అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని విమర్శించారు. సచివాలయంలో ఆర్థిక మంత్రి ఛాంబర్ ముందు కాంట్రాక్టర్లు ధర్నా చేయడం చరిత్రలో ఎన్నడైనా ఉందా అని ప్రశ్నించారు. మరి అన్ఫిట్ నువ్వా నేనా అని నిలదీశారు. నీలాగా బిల్లులు చెల్లించడానికి 30 కమిషన్ తీసుకోలేదు, అందులో నేను అన్ఫిట్ కావచ్చని వ్యాఖ్యానించారు. భట్టి విక్రమార్క గౌరవం ఇచ్చి తీసుకోవాలని హితవు పలికారు. ఇక భవిష్యత్తులో కరెంటు డిమాండ్ పెరుగుతుందని పీపీటీ పెట్టి మరీ చెప్పారని హరీష్ రావు అన్నారు. జనాభా అవసరాలు పెరుగుతుంటే కరెంటు డిమాండ్ పెరుగుతుందని, ఈ విషయాన్ని మూడో తరగతి పిల్లాళ్లాగా అడిగినా చెబుతాడని వ్యాఖ్యానించారు. ఫ్రస్ట్రేషన్లో నోరు జారితే మొదటికే మోసం వస్తుందని హెచ్చరించారు. తెలంగాణ వచ్చినప్పుడు రాష్ట్రం అంధకారంలో ఉందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రమంతా కేసీఆర్ 24 గంటలు కరెంటు ఇచ్చారని అన్నారు. మరి ఎవరు అన్ఫిట్, మీరా మేమా అని ప్రశ్నించారు.
విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే కావచ్చు. దేంట్లో అన్ఫిట్? నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు 20% 30% కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు, దాంట్లో నేను అన్ఫిటే, మీరు బాగా ఫిట్టు. ఎలా? ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటరియట్లో ఆర్థిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసిన చరిత్ర ఏ రోజన్నా ఉందా? ఈ రాష్ట్ర చరిత్రలో మన ఊరు మనబడి బిల్లులు ఇవ్వండి అని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేశారా? చిన్న కాంట్రాక్టర్లు ఎప్పుడైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు గత చరిత్రలో ఏనాడైనా ధర్నా చేశారా? సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పదుల సార్లు ధర్నాలు చేసి అరెస్ట్లైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఉందా? నోరు బారేసుకోవడం చాలా సులువు భట్టి గారు. Give respect and take respect. రాజకీయాల్లో ఫ్రస్ట్రేషన్లో నోరు జారితే మొదటికే మోసం వస్తుంది. సమాధానం ఉంటే చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. నోరెందుకు బారేసుకుంటున్నారు? ఎవరు అన్ఫిట్? భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు.